Delhi వాయు కాలుష్యం అంశంలో ఎయిర్ ప్యూరిఫైర్ల అంశం కీలకంగా మారింది. ఎయిర్ ప్యూరిఫైయర్లపై జీఎస్టీని తగ్గించాలంటూ కేంద్రానికి ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ ఇటీవల ఢిల్లీ హైకోర్టులో ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలైంది. ఈ నేపథ్యంలో ఇదే అంశంపై వివరణ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వానికి ఢిల్లీ హైకోర్టు 10 రోజులు గడువు ఇచ్చింది. విచారణ సందర్భంగా జీఎస్టీ తీరుపై ఢిల్లీ హైకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. సామాన్యులు వేలాది రూపాయలు పెట్టి ఎయిర్ ప్యూరిఫైయర్లను ఎలా కొనుక్కోగలరని ఢిల్లీ హైకోర్టు సూటిగా ప్రశ్నించింది.
ఎయిర్ ప్యూరిఫైర్లపై జీఎస్టీని తగ్గించే అంశంపై వివరణ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వానికి ఢిల్లీ హైకోర్టు 10 రోజుల గడువు ఇచ్చింది. కొన్ని నెలలుగా వాయు కాలుష్యంతో ఢిల్లీ ప్రజలు నరక అనుభవిస్తున్నటువంటి సంగతి తెలిసిందే. అయితే ఎయిర్ ప్యూరిఫైయర్లపై జీఎస్టీ 18% కొనసాగుతోంది. ఇది అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. కాగా తాజాగా ఇదే అంశం ఢిల్లీ హైకోర్టు దృష్టికి కూడా వచ్చింది. ఒకవైపు వాయు కాలుష్యంతో జనం ఇబ్బందులు పడుతుంటే మరోవైపు ఎయిర్ ప్యూరిఫైయర్లపై జీఎస్టీ 18% కొనసాగించడం ఎంతవరకు సమంజసమని కేంద్ర ప్రభుత్వాన్ని ఢిల్లీ హైకోర్టు ప్రశ్నించింది. అంతేకాదు, ఎయిర్ ప్యూరిఫైయర్లపై జీఎస్టీని తగ్గించే అంశాన్ని ఎందుకు పరిశీలించడం లేదని కేంద్రాన్ని న్యాయస్థానం సూటిగా ప్రశ్నించింది. కాగా ఇదే అంశంపై వివరణ ఇవ్వడానికి కేంద్రానికి 10 రోజుల గడువు ఇచ్చింది ఢిల్లీ హైకోర్టు. కాగా ఎయిర్ ప్యూరిఫైయర్లను వైద్య పరికరంగా పరిగణించాలని, అలాగే వాటిపై జీఎస్టీని 5% స్లాబులోకి తీసుకువచ్చేలా కేంద్రాన్ని ఆదేశించాలని కోరుతూ ఢిల్లీ హైకోర్టులో కొన్ని రోజుల కిందట ఒక పబ్లిక్ ఇంట్రెస్టెడ్ పిటిషన్ దాఖలైంది. అయితే సదరు పిటిషన్పై తాజాగా ఢిల్లీ హైకోర్టు విచారణ చేపట్టింది. కాగా తాజా విచారణ సందర్భంగా కేంద్ర ప్రభుత్వ తీరుపై ఢిల్లీ హైకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. ప్రస్తుతం ఎయిర్ ప్యూరిఫైయర్ల ధరలు 10 నుండి 15 వేల వరకు ఉందని ఢిల్లీ హైకోర్టు పేర్కొంది. సామాన్యులు అంత డబ్బు పెట్టి ఎయిర్ ప్యూరిఫైయర్లను ఎలా కొనుక్కోగలరని ఢిల్లీ హైకోర్టు సూటిగా ప్రశ్నించింది. అంతేకాదు, సామాన్యులు ఆదాయ పరిస్థితి గురించి కేంద్రానికి అంచనా లేదా అని కూడా ప్రశ్నించింది. ఎయిర్ ప్యూరిఫైయర్ల ధరలపై జీఎస్టీ మండలికి ఉన్న ఇబ్బంది ఏమిటని ఢిల్లీ హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది.
అంతేకాదు, ఢిల్లీలోని ఎయిర్ ఎమర్జెన్సీ నెలకొన్న ప్రస్తుత పరిస్థితుల్లో జాతీయ భద్రతా చట్టం కింద తాత్కాలిక చర్యలను ప్రభుత్వం చేపట్టాల్సి ఉందని ఢిల్లీ హైకోర్టు అభిప్రాయపడింది. ఈ నేపథ్యంలో ఎయిర్ ప్యూరిఫైయర్లను సామాన్య ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని న్యాయస్థానం పేర్కొంది. కాగా విచారణ సందర్భంగా కేంద్రం తరపున న్యాయవాది మాట్లాడారు. పిటిషన్దారు తన వాణిజ్యంలో ఆరోగ్య మంత్రిత్వ శాఖను ప్రస్తావించకపోవడాన్ని కేంద్ర ప్రభుత్వ న్యాయవాది తప్పుపట్టారు. పీల్ దాఖలు చేయడం ద్వారా పిటిషన్దారు ఎవరికి ప్రయోజనం కల్పించాలనుకుంటున్నారో తెలియడం లేదన్నారు కేంద్ర ప్రభుత్వ న్యాయవాది. అంతేకాదు, పిటిషనర్ ఉద్దేశం గురించి తెలుసుకోవడానికి అనేక అంశాలపై దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందన్నారు సదరు న్యాయవాది. అంతేకాదు, జీఎస్టీ శాతం తగ్గించడం అంత సులభం కాదని కేంద్ర ప్రభుత్వ న్యాయవాది పేర్కొన్నారు. జీఎస్టీ శాతం తగ్గించాలంటే సదరు కౌన్సిల్ వ్యక్తిగతంగా సమావేశం కావాల్సిన అవసరం ఉందని న్యాయవాది పేర్కొంది. అంతేకాదు, వీడియో సమావేశంలో జీఎస్టీ కౌన్సిల్ సమావేశం కావడం కుదరదని కేంద్ర ప్రభుత్వ న్యాయవాది వెల్లడించారు. దీనిపై స్పందించేందుకు సమయం కావాలని అభ్యర్థించారు. ఈ నేపథ్యంలో తదుపరి విచారణను జనవరి 9వ తేదీకి ఢిల్లీ హైకోర్టు వాయిదా వేసింది. ఏది ఏమైనా ఎయిర్ ప్యూరిఫైయర్ల ధరలను సామాన్యుడికి అందుబాటులోకి తీసుకురావాలని ఢిల్లీ హైకోర్టు తాపత్రయపడుతోంది.